ఎన్టీఆర్ జిల్లా విజయవాడ స్క్రూ బ్రిడ్జి వద్ద ఇద్దరు పిల్లలతో కలిసి బందర్ కాలువలో దూకిన తల్లి, సంవత్సరంలోపు వయసుగల ఆడపిల్లను వెలికి తీసిన స్థానికులు. హాస్పటల్కు తరలించే లోపే చనిపోయిన చిన్న పాప, తల్లి కుమార్తె కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. సుధా అనే యువతి ఇద్దరు కుమార్తెలతో పాటు బందరు కాలువలో దూకడం జరిగింది. భార్యాభర్తలు కుటుంబ కలహాలే ఈ ఆత్మహత్యకు కారణం అని స్థానికులు చెబుతున్నారు. 4 నెలల చిన్న పాప, 3 సంవత్సరాల చిన్న పాప, 25 సంవత్సరాల లోపే ఆమె వయసు. భర్త తిరుపతి రావుతో గొడవపడి ఇద్దరు పిల్లల్ని ముందు తోసేసి తర్వాత ఆమె కూడా దూకడం జరిగింది. రొదిస్తున్న భర్త తిరుపతిరావు. తిరుపతిరావు తల్లి బందరు కాలువ వద్దకు వచ్చి ఏడుస్తున్న దృశ్యం.
అమ్మా, ఏమైంది మీకు? ఆమె
నాకు వాళ్ళు నా మనవరాళ్ళయ్యా. వాడు నా కాడికి వచ్చేపటికి లేటు దూకేస్తుందంట అయ్యా కాలువలో. నాకు వాళ్ళు నా మనవరాళ్ళు లేరయ్యా. అమ్మో అమ్మా దోశ.
వెళ్తున్నా.
ఏం కాదు, క్లోజ్ చేయించండి. గేట్ క్లోజ్ చేయించు.
గంట అవుతుంది చెప్పి
పంచాయతీ దగ్గరికి వెళ్ళి చెప్పారు.
ఆడుతుందా? పోద్దా?